నమస్తే, welcome to Doctors Time. నేను కార్తీక్ అర్వా. కిడ్నీలో స్టోన్ సమస్య ప్రస్తుతం చాలా పెరిగిపోయింది. మానవ శరీరాన్ని సురక్షితంగా కాపాడే విషయంలో మూత్రపిండాలు ప్రధాన పాత్ర వహిస్తాయి. అలాంటి మూత్రపిండాలు జబ్బు పడితే మాత్రం ప్రాణాలకే ప్రమాదం. కిడ్నీలో స్టోన్స్ ఏర్పడటానికి కారణాలేంటి? అలాగే గాల్ బ్లాడర్లో సమస్యలు ఎందుకు వస్తాయి? దీనివల్ల శరీరంలోని మిగతా అవయవాలపై ప్రభావం ఏమైనా ఉంటుందా? హోమియోపతిలో వీటికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది? ఇలాంటి మరిన్ని విశేషాలు విషయాలు హోమియోకేర్ ఇంటర్నేషనల్ వైద్యులు డాక్టర్ సబిత గారిని అడిగి తెలుసుకుందాం. మీరు కాల్ చేయాల్సిన number zero four zero two double three one zero six eight zero seven one six మరియు nine double five triple zero double one double nine. Right ma'am, doctor, కిడ్నీలో స్టోన్స్ గురించి ఈరోజు మనం ఆల్రెడీ టాపిక్ కాబట్టి ఎలా చూస్తారు? అసలు ఎందుకు వస్తాయి కిడ్నీలో స్టోన్స్? వీటి సంకేతాలు, లక్షణాలు ఏంటి?
ఓకే, kidney స్టోన్స్ అనేది యాక్చువల్గా థిక్నెస్ ఆఫ్ యూరిన్ అని చెప్పుకోవచ్చు. మనకి యూరిన్ ఎప్పుడైతే కనుక ఫిల్టరింగ్ ఆర్గన్ అని మనకి కిడ్నీస్. సో బాడీలో ఉన్నటువంటి వాటర్ అనేది లేదా అన్నెసెసరీ వేస్ట్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనకు ఫిల్టర్ అయ్యేది kidney ద్వారా. సో ఎప్పుడైతే వాటర్ కంటెంట్ అనేది తగ్గిపోతూ ఉంటుందో, ఆల్ మినరల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనకి థిక్ క్యాస్ట్ లాగా, అంటే ఒక క్రిస్టల్స్ లాగా ఫామ్ అయిపోయి ఆ స్టోన్స్ అనేది కిడ్నీలో ఉండిపోవడం జరుగుతుంది. దాన్నే మనము రీనల్ క్యాల్కులే అంటాం, kidney stones అంటాం. అయితే ఈ స్టోన్స్ అనేది డిఫరెంట్ టైప్స్ అని చెప్పుకోవచ్చు. అంటే యాక్చువల్గా uric acid crystals, urea crystals, calcium oxalate crystals, calcium phosphate crystals, ఇలా ఏ మినరల్తో తయారైనటువంటి స్టోన్ ఎక్కువగా ఫామ్ అవుతుంది అనే దాన్ని బట్టి కూడా డయాగ్నోసిస్ చేయబడుతుంది. ఫ్యూచర్లో మళ్ళీ రాకుండా ఉండేట్టుగా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని స్టోన్స్ అంటే కాల్షియం ఆక్సలేట్ క్రిస్టల్స్ కానీ లేదా యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ కానీ మనం తీసుకునేటువంటి ఆహారం ద్వారా ఫామ్ అయినటువంటి క్రిస్టల్స్ అని చెప్పుకోవచ్చు. కానీ కొన్ని cystine crystals, struvite crystals, pyruvite crystals ఇలాంటివన్నీ కూడా మనకి ఫ్యామిలీ హిస్టరీ ఉండడం వల్ల లేదా రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్ ఉండడం వల్ల కూడా ఫామ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు డీహైడ్రేట్ అయినప్పుడు అంటే వాటర్ కంటెంట్ తగ్గిపోయినప్పుడు క్రిస్టల్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. దానివల్లే రిపీటెడ్గా ఫామ్ అవుతుంది. కొంతమందిలో చాలా ఫాస్ట్గా ఈ స్టోన్స్ అనేది సైజ్ పెరిగిపోవటము, అవి కాస్త ఈ యొక్క యురేటర్, kidney యురేటర్ జంక్షన్లో కానివ్వండి, లేదా యురేటర్ అండ్ బ్లాడర్ బ్లాడర్కి వెళ్ళేటువంటి దారి ఏదైతే జంక్షన్ ఉంటుందో అక్కడ కానివ్వండి, యూరిన్ని అబ్స్ట్రక్ట్ అంటే ఆగిపోయేటట్టుగా చేసే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే స్టోన్స్ కొద్దిగా పెద్దగా అవుతున్నాయో, above eight mm, above ten mm అయిన వెంటనే ఈ యొక్క జంక్షన్స్లలో అవి ఇరుక్కుపోయే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ స్టోన్స్ అనేది బయటికి రావ రావడం ఇబ్బంది పడుతున్నాయో, ఆ జంక్షన్లలో స్టోన్స్ అడ్డుగా నుంచుంటున్నాయో అప్పుడు మొదలవుతాయి సిమ్టమ్స్. ఎప్పుడైతే స్టోన్స్ ఫామ్ అవుతాయో నో సిమ్టమ్స్. చాలా మందిలో సిమ్టమ్స్ లేకుండానే ఇయర్స్ టుగెదర్ స్టోన్స్ కిడ్నీస్లో ఉండటం అనేది చూస్తూ ఉన్నాం.
సో అలా కాకుండా ఈ జంక్షన్స్లో వచ్చినప్పుడు కానివ్వండి, యురేటర్లోకి వచ్చినప్పుడు కానివ్వండి, ఈ స్టోన్స్ విపరీతమైన పెయిన్ పెయిన్ మొదలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఈ నొప్పి అనేది తీవ్రంగా ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ నొప్పి వస్తుందో అంతకు ముందే ఆల్రెడీ మనకి యూరిన్ అనేది అబ్స్ట్రక్ట్ అవుతూ ఉంటుంది. సో అప్పుడు కూడా కొన్ని సిమ్టమ్స్ అంటే తెలియకుండానే కొన్ని సిమ్టమ్స్ కనిపిస్తుంటాయి. మూత్రం ఆగాగి రావటం వచ్చేసి, కొంతమందికి రెడ్నెస్ ఆఫ్ యూరిన్ అంటే బ్లడ్ కూడా పడటం యూరిన్ ద్వారా, అలాగే కొంతమందికి యూరిన్ ఫ్లో అనేది అబ్స్ట్రక్ట్ అవ్వడం, కొంతమందికి because urine అనేది ఫ్లో నార్మల్గా అవ్వట్లేదు కనుక ఇన్ఫెక్షన్ సిమ్టమ్స్ కూడా అంటే బర్నింగ్ కానివ్వండి, లేదా డ్రాప్స్ డ్రాప్స్గా రావడం కానివ్వండి, ఇవన్నీ కూడా సిమ్టమ్స్ ఆఫ్ యూరిన్ క్యాల్కులై అంటే renal calculi in different levels అని చెప్పుకోవచ్చు. కొంతమందిలో ఇవన్నీ కాకుండా బ్లాడర్ లెవెల్లో కూడా వచ్చేస్తుంటాయి. కానీ రిపీటెడ్గా ఫామ్ అవటం వల్ల, రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ ఫామ్ అవటం వల్ల ఒక సెడిమెంట్ లాగా ఫామ్ అవడం, బ్లాడర్లో ఒక లేయర్ లాగా ఫామ్ అవడం అనేది కూడా చూస్తూ ఉంటాం. ఈ లేయర్ లాగా ఫామ్ అయినప్పుడు బ్లాడర్లో దాన్ని మనం సిస్టైటిస్ అంటూ ఉంటాం. సో రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ ఫామ్ అవటం వల్ల కూడా డిఫరెంట్ చేంజెస్ అనేది మనకి కిడ్నీలో కానివ్వండి, యూరేటర్లో కానివ్వండి, బ్లాడర్లో కానివ్వండి కనిపించే అవకాశం ఉంటుంది. సో కొద్ది సిమ్టమ్స్ కనిపించగానే అలాగే మన డైలీ యాక్టివిటీస్ are daily మనం చేసేటువంటి ఆహార పద్ధతుల్లో కానివ్వండి, ముందు నుంచే జాగ్రత్త పడినట్టయితే కనుక ఈ స్టోన్స్ ఫామ్ అవ్వకుండా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే కొంతమందికి ఇప్పుడు రీనల్ క్యాల్కులై ఫామ్ అవడానికి మెయిన్ కారణాలు చూసుకుంటే కనుక not only thickness of urine, not only dehydration అంటే వాటర్ తక్కువ తీసుకోవటం వల్ల, లేదా కొన్ని రకాల ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవటం వల్ల, లేదా ఆల్కహాలిజం వల్ల ఫామ్ అవుతున్నాయి అనేది కాకుండా డిఫరెంట్ అదర్ రీజన్స్ కూడా ఉంటాయి. కొద్ది కొంతమందికి అవసరం లేకపోయినా కాల్షియం ట్యాబ్లెట్స్ తీసుకోవటం అనేది చూస్తున్నాం. ఈ మధ్య కాలంలో కాల్షియం సప్లిమెంటేషన్ అనేది చాలామంది వాడుతూ ఉన్నారు. సో అవసరం కన్నా ఎక్కువగా తీసుకున్నప్పుడు కాల్షియం ట్యాబ్లెట్స్ అవి కాల్షియం ఆక్సిలేట్ క్రిస్టల్స్ కానీ కాల్షియం ఫాస్ఫేట్ క్రిస్టల్స్ కానీ ఫామ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువగా ఉండటం వల్ల అంటే బ్లడ్లో కానీ సీరంలో కానీ యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నట్టయితే కనుక ఫస్ట్ సిమ్టమ్ వచ్చేసి uric acid crystals in the kidney. ఈ యొక్క యూరిక్ యాసిడ్ ఎక్కువ అవడానికి గల కారణాలు వచ్చేసి వాళ్ళు తీసుకునేటువంటి ఫుడ్ అనిమల్ ప్రోటీన్ ఎక్కువ తీసుకోవటం వల్ల కానివ్వండి, లేదా ఆల్కహాలిజం అని చెప్పుకోవచ్చు. ఇవి రెండు కారణాల వల్లే యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేది పెరిగిపోతుంటాయి. ఎప్పుడైతే క్రానిక్గా యూరిక్ యాసిడ్ లెవెల్స్ బ్లడ్లో పెరుగుతూ ఉన్నప్పుడు అదర్ ప్రాబ్లమ్స్ అంటే జాయింట్స్లో పెయిన్ రావటం కానీ, లేదా ఈ యొక్క యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ అనేది జాయింట్స్లో సెటిల్ అవ్వటం కానీ, దానివల్ల అక్కడ నాడ్యూల్స్ ఫామ్ అవ్వటము, తీవ్రమైన నొప్పి రావటం, అంటే సింగిల్ జాయింట్లో కూడా నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ వల్ల. సో ఇక్కడ మనకి స్టోన్స్ ఫామ్ అవ్వడానికి not only diet, కొన్ని కొన్ని మనకి ఫ్యామిలీ హిస్టరీలో కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అదే మనం సిస్టిన్ స్టోన్స్ అని చెప్పుకోవచ్చు. ఆర్ రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్ ఫామ్ అవటం వల్ల కూడా స్టోన్స్ ఫామ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో ఈ
ఓకే, ఒక ఒక క్వశ్చన్ అండి. మెయిన్ థింగ్గా సైజ్ ఆఫ్ the stone తగ్గట్టుగా, నొప్పి తీవ్రత తగ్గట్టుగా, ఇప్పుడు ఆల్రెడీ డాక్టర్ దగ్గరికి వెళితే వాళ్ళు ఏం చేస్తారంటే క్విక్ రిలీఫ్ కోసం ఆపరేషన్ ఆప్ట్ అవ్వండి అన్నట్టుగా కూడా చెప్తూ ఉంటారు. ఆపరేషన్ ఆప్ట్ కాకుండా మీ హోమియో కేర్లో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది అండ్ పేషెంట్స్ని ఏ విధంగా ట్రీట్ చేస్తారు ఈ విషయం?
ఎస్ ఎగ్జాక్ట్లీ, గుడ్ క్వశ్చన్. ఎందుకంటే స్టోన్స్ రాగానే విపరీతమైన నొప్పికి గురవటం అనేది చూస్తూ ఉంటాం. చాలా హెవీగా నొప్పి ఉంటుంది కనుక ఇమ్మీడియట్ ఎమర్జెన్సీలో హాస్పిటల్కి వెళ్ళడం అనేది కూడా చూస్తూ ఉంటాం. సో ఇక్కడ వెళ్ళంగానే ఇమ్మీడియట్గా సర్జరీ చేయాలి, బ్లాస్ట్ చేయాలి అని చెప్తూ ఉంటారు. బట్ దానికి కొన్ని కాన్సిక్వెన్సెస్ ఉన్నాయి. ఒకవేళ ten mm or fifteen mm కంటే ఎక్కువగా స్టోన్ ఉన్నట్టయితే కనుక, లేదా ఆ యొక్క kidney యూరేటర్ జంక్షన్లో కానివ్వండి, లేదా బ్లాడర్ యూరేటర్ జంక్షన్లో కానివ్వండి, స్టోన్ అబ్స్ట్రక్ట్ చేసి kidney వాపుకు గురైనట్టయితే కనుక ఈ సర్జరీ అవసరం అని చెప్పుకోవచ్చు. బట్ ఏ సైజులో ఉంది, మందుతోనే అది పడిపోతుందా లేదా అనేది ఖచ్చితంగా ఆ ఆ యొక్క అల్ట్రాసౌండ్ స్కాన్ చూసి డాక్టర్ చెప్పగలుగుతారు. ఒకవేళ అది పడిపోతున్నట్టయితే కనుక ఖచ్చితంగా విత్ మెడిసిన్స్, వితౌట్ ఆపరేషన్ ఈ ప్రాబ్లం నుంచి మనం బయటకు వచ్చేయచ్చు. సో అలాగే కొంతమందికి బ్లాస్ట్ చేసుకుంటున్నప్పటికీ ఆ స్టోన్స్ అనేవి తీసినప్పటికీ మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా ఫామ్ అవుతున్నటువంటి కేసెస్ మనం చూస్తుంటాం. అలాంటి కేసెస్ కూడా హోమియోకేర్ ఇంటర్నేషనల్లో కాన్స్టిట్యూషనల్ సిమ్లిమం ఇస్తూ, అలాగే మీ యొక్క సీరం యూరిక్ యాసిడ్ లెవెల్స్ అంటే మెయిన్ రూట్ కాజ్ ఏంటి ఈ యొక్క రీనల్ క్యాల్కులై ఫామ్ అవ్వడానికి అని చూసుకుంటూ దానికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఏ టైప్ ఆఫ్ స్టోన్ ఫామ్ అవుతుంది, అలాగే ఏ ఏ లెవెల్లో ఉంటుంది, అలాగే రిపీటెడ్గా ఫామ్ అవుతుందా లేదా, ఈ మూడు చూసుకొని ఖచ్చితంగా పర్మనెంట్ సొల్యూషన్ అంటే మళ్ళీ మళ్ళీ ఫామ్ అవ్వకుండా కూడా ఈ ఈ యొక్క ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఓకే, మెయిన్గా ఇప్పుడు చాలామందికి తెలియంది ఏంటంటే సమ్మర్లో ఎక్కువగా ఈ kidney stones సమస్య చాలామంది చూస్తూ ఉంటారు. కొంతమందికి ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు వెళ్ళిందో కూడా తెలియదు. బట్ ఎప్పుడైతే యూరినేట్ చేస్తారో ఆ టైంలో స్టోన్స్ అనేవి వస్తూ ఉంటాయి. వచ్చేసిందని సంతోషపడాలో లేకపోతే ఇంకా ఉన్నాయని బాధపడాలో చాలామందికి తెలియదు అనమాట. వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ హోమియో కేర్లో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది వాళ్ళకి అసలు?
ఎస్, సిమ్ ఏ సిమ్టమాటిక్ పేషెంట్స్ చాలామంది ఉంటారు. యాక్చువల్గా even though stones multiple stones కిడ్నీలో ఉన్నప్పటికీ ఏ సిమ్టమ్స్ అనేది ఏవి లేకుండా కూడా ఉన్నటువంటి కేసెస్ ఉంటాయి. అలాంటి వాళ్ళకి అప్పుడప్పుడు ఈ స్టోన్స్ అనేవి పాస్ అవ్వటము, వాళ్ళు యూరినేట్ చేసిన తర్వాత అవి కనిపించటం అనేది జరుగుతూ ఉంటుంది. ఎస్, అలా కనిపించిన వెంటనే ఇమీడియట్గా ఇన్వెస్టిగేషన్స్ చేసుకోవడం అనేది చాలా important. Because multiple calculi symptoms ఏమీ లేకపోయినప్పటికీ ఒకవేళ కిడ్నీలో చాలా ఎక్కువ నంబర్ ఉన్నట్టయితే కనుక kidney యొక్క పారంకైమాటిక్ స్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో ఆర్ టిష్యూ లెవెల్లో మనకి చేంజెస్ వచ్చే అవకాశం ఉంటుంది. సో దాని దానికోసమే ఇమ్మీడియట్గా మనకి స్టోన్ కనిపించింది, సో పెయిన్ లేదు ఏం లేదు, స్టోన్ కనిపించింది, then to investigations అనేది చాలా అవసరం. అలాగే మనము మాట్లాడుకుంటే కనుక kidney ఫంక్షనింగ్ ఎంతవరకు మనకి డ్యామేజ్ అవుతుంది రీనల్ క్యాల్కులైతో అని ఆలోచిస్తే కనుక యాక్చువల్గా రీనల్ క్యాల్కులై ఎంత ఉన్నా కానీ kidney డ్యామేజ్ అనేది అవ్వకూడదు. Because there is no direct reason, రీజన్తో అది kidney డ్యామేజ్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఒకవేళ ఇది ప్రొలాంగ్ చేయడము, అలాగే రీనల్ క్యాల్కులై రిపీటెడ్గా ఫామ్ అవ్వటము, అలాగే రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ అవ్వటము, రిపీటెడ్గా ఇన్ఫ్లమేషన్ అవ్వటము, వాపుకు గురవ్వటము, యూరిన్ ఫ్లో అనేది అబ్స్ట్రక్ట్ అవ్వటం జరిగితే మాత్రం ఖచ్చితంగా యూరిన్ ఫంక్షనింగ్ కూడా డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో దాని రీనల్ డ్యామేజ్ are renal ఫంక్షనింగ్లో problem వస్తుంది అనుకుంటే కనుక మనం kidney ప్రాబ్లమ్స్తో మాట్లాడుతున్నాం కనుక there are వే అంటే రీనల్ క్యాల్కులై కాకుండా వేరే అదర్ రీజన్స్ kidney డ్యామేజ్కి కారణం కూడా అవ్వచ్చు. For example nephritic syndrome or nephrotic syndrome అని చెప్తాం. Nephritic is something related to infection, అంటే ఈ ఇన్ఫెక్షన్ ఇన్ఫ్లమేషన్ ఏ లెవెల్లో ఉంది, గ్లోమెరులస్ దగ్గర ఉందా లేకపోతే యూరేటర్ దగ్గర ఉందా లేకపోతే బ్లాడర్ దగ్గర ఉందా, దాన్ని బట్టి మనకి ఇన్ఫెక్షన్ ఏ లెవెల్లో ఉండే అవకాశం ఉంటుంది అనేది మనం మాట్లాడుకోవచ్చు. So nephritic syndrome is dangerous condition where it is known, అంటే మనకి విత్ ఇన్ సెవెన్ డేస్ మనకి ఈ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువ అయిపోవటము, మొరటాలిటీ పెరిగిపోవడం అనేది చూస్తూ ఉంటాం. ఈ మధ్యకాలంలో ఈవెన్ చిన్న పిల్లల్లో కూడా చూస్తూ ఉన్నాం మనం నెఫ్రైటిక్ సిండ్రోమ్ అనేది, అక్యూట్ రీనల్ ఫెయిల్యూర్ అంటూ ఉంటాం. Within seven days kidney functioning damage అవ్వడం అనేది చూస్తూ ఉన్నాం. అలాగే క్రానిక్ రీనల్ ఫెయిల్యూర్ అంటే kidney డ్యామేజ్ అనేది క్రానిక్ డిజీజెస్ వల్ల, అలాగే స్లో ప్రాసెస్ వల్ల kidney డ్యామేజ్ అవ్వటం. ఇది మనం యూజువల్లీ పేషెంట్ విత్ డయాబెటీస్ చూస్తూ ఉంటాం. ఇక్కడ మనకి స్లోగా డ్యామేజ్ అవుతూ ఉంటుంది, క్రానిక్ రీనల్ ఫెయిల్యూర్ అంటూ ఉంటాము. దీనికి unless and until kidneys almost fifty percent కంటే అబౌట్ డ్యామేజ్ అయిన తర్వాతనే సిమ్టమ్స్ కనిపిస్తాయి. సో అందుకనే డయాబెటిక్ ప్రొఫైల్లో every time within one year or so or for example five years of history of diabetes ఉన్నప్పుడు ఖచ్చితంగా డయాబెటిక్ ప్రొఫైల్లో kidney ఫంక్షనింగ్ టెస్ట్ కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఓకే, మీరు correct me if I wrong, మీరు ఇందాక చెప్పినట్టుగా జన్యుపరంగా కొన్ని సంక్రమించే అవకాశాలు కూడా ఉన్నాయి అన్నారు, నిజమే కదా? ఓకే, ఒకవేళ జన్యుపరంగా వస్తే, ఎందుకంటే మేము ప్రాపర్ ఇంటేక్ ఆఫ్ ఫుడ్ తీసుకుంటున్నాం, వాటర్ ఇంటేక్ ప్రాపర్గా ఫాలో అవుతున్నాం, డాక్టర్ ఏవైతే ప్రిస్క్రైబ్ చేస్తున్నామో అన్నీ చేస్తున్నాం, అయినా కూడా జన్యుపరంగా మాకు వస్తుంది, మేము ఏం చేయాలి? మీ హోమియో కేర్ ఇంటర్నేషనల్లో ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారు వీళ్ళకి, ఎలాంటి సూచనలు ఇస్తారు వీళ్ళకి?
ఎస్, ఇక్కడ మనకి టైప్ ఆఫ్ స్టోన్స్ బట్టి ఇది జన్యుపరంగా వస్తుందా లేదా అనేది మనం డిసైడ్ చేసే అవకాశం ఉంటుంది. సో ఆ టైప్ ఆఫ్ స్టోన్ ఏదైతే ఫామ్ అవుతుందో జన్యుపరంగా వచ్చేది, అది చూసిన వెంటనే దీనికి చాలా జాగ్రత్తలు తీసుకున్నట్టయితే కనుక మీకు రీనల్ ఫెయిల్యూర్ అనేది ఆ స్టేజ్కి వెళ్లకుండా ఉండేటట్టు మేనేజ్ చేసుకునేటట్టుగా కూడా ఉంటుంది. Only thing is water intake అనేది చాలా అవసరము.
సో స్టోన్స్ ఫామ్ అయిన వెంటనే అవి పాస్ అవుట్ అయిపోవాలి. అప్పుడు మనకి ఈవెన్ యూరేటర్లో కానీ కిడ్నీలో కానీ ప్రెషర్ సిమ్టమ్స్ రాకపోవటం, అలాగే యూరిన్ ఫ్లోలో అబ్స్ట్రక్షన్ లేకుండా, అంటే ఆగిపోవడానికి కారణాలు లేకుండా ఉన్నట్టయితే కనుక మనకి దీన్ని మెయింటైన్ చేసే అవకాశం ఈజీగా ఉంటుంది. సో ఆల్వేస్ వాటర్ ఇంటేక్ అనేది ఒకవేళ స్టోన్స్ ఫామ్ అవుతున్నటువంటి ఇండివిజువల్స్కి అయితే ఖచ్చితంగా four to five litres of water అనేది కంపల్సరీ అవసరం.
Okay.
So when there is flow of water, అలాగే మా మెడిసిన్స్లో ఈ స్టోన్స్ ఫామ్ అయిన వెంటనే పడిపోయేటువంటి అవకాశం ఉంటుంది మన మెడిసిన్స్తో. సో అలాంటి మెడిసిన్స్ తీసుకున్నప్పుడు కూడా పడిపోయే అవకాశం ఉంటుంది. అలాగే మళ్ళీ రిపీట్ అవ్వకుండా, ఈవెన్ if it is జన్యుపరంగా హెరిడిటరీ ప్రకారంగా వచ్చినట్టయినా కానీ మా హోమియో కేర్ ఇంటర్నేషనల్ కాన్స్టిట్యూషనల్ సిమ్లిమం ఇచ్చిన తర్వాత ఆ యొక్క ఫార్మేషన్ ఆఫ్ స్టోన్స్ని ఖచ్చితంగా స్టాప్ చేయగలుగుతాము.
ఓకే, ఇక్కడ ఒక ఇంకొక క్వశ్చన్ వస్తుంది. ఈ క్వశ్చన్ చాలామంది రిలేట్ అవుతారు, ఎందుకంటే చాలామంది వాటర్ తాగరు, kidney stones వస్తుంది. kidney stone వచ్చిన తర్వాత వాటర్ ఎక్కువ తాగమంటారు. ఏంటి ఈ రిలేషన్ ఏంటి? అండ్ kidney అంటే వాటర్ ఎక్కువ తీసుకోవటం వల్ల డీహైడ్రేట్ అయ్యే అవకాశాలు ఉంది, అబ్సార్ప్షన్ రేట్ తగ్గిపోయే అవకాశాలు ఉంది అన్న వాదనలు కూడా వినిపిస్తూ ఉంటాయి. అది ఎంతవరకు కరెక్ట్? ఆ టైంలో తీసుకోవటం కరెక్టేనా?
ఖచ్చితంగా వాటర్ ఇంటేక్ అనేది ఏ లెవెల్లో అయినా, అంటే మీకు స్టోన్స్ ఫామ్ అవుతున్నాయి అంటేనే first symptom is enough water అనేది తీసుకోవట్లేదు మీరు. So because there is thick urine, అప్పుడే క్రిస్టలైజేషన్ ఫామ్ అవుతుంది. సో మీరు ఫామ్ అయిన తర్వాత కాదు, ఫామ్ కాకముందు నుంచే వాటర్ ఇంటేక్ అనేది పెంచుకోండి. So almost four to five litres అనేది చాలా కష్టం. Usually individuals drink at about two to three litres. So four litres అనేది ఎప్పుడైతే మనకి యూరినరీ సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి, ఇన్ఫెక్షన్ సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి, లేదా pain in the loin, because pain very particular to the renal calculi. చాలా ఈజీగా చెప్పొచ్చు ఒక డాక్టర్, ఒక పేషెంట్ లాయిన్ పెయిన్తో వస్తున్నారు, kidney stone పెయిన్తో వస్తున్నారు, the way they show అని అంటే లాయిన్ పెయిన్ అనేది ఖచ్చితంగా మనకి ఫ్రంట్ ఆఫ్ అబ్డమన్ నుంచి బ్యాక్ వరకు రేడియేట్ అవుతూ వస్తుంది. So the particular way they show loin pain అనేది చాలా ఈజీగా కనుక్కోగలుగుతారు. అలాంటి లాయిన్ పెయిన్ వచ్చినప్పుడు లేదా మూత్రంలో ఆగాగి రావటము, రెడ్ కలర్ యూరినేషన్ అవ్వటము, ఇవన్నీ కూడా వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు ట్రీట్మెంట్ అనేది అవసరము. ఈవెన్ దో మీరు వాటర్ తీసుకున్నా కానీ ట్రీట్మెంట్ అనేది ఖచ్చితంగా అవసరం. మెడిసిన్స్ ఇచ్చిన తర్వాతనే ఆ స్టోన్స్ పడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. సో మెడిసిన్ తీసుకుంటున్నప్పుడు కూడా ట్రీట్మెంట్ టైంలో కూడా వాటర్ ఇంటేక్ అనేది చాలా అవసరం.
మెడిసిన్ గురించి మాట్లాడు కాబట్టి నార్మల్ మెడికేషన్ అండ్ హోమియోపతికి తేడా ఏంటి? మీ యూఎస్పి ఏంటి అసలు హోమియోకేర్ వాళ్ళది?
ఎస్, నార్మల్ మెడికేషన్ అంటే ఈవెన్ రీనల్ క్యాల్కులైకి నార్మల్ మెడికేషన్ వచ్చేసి వాళ్ళు ఇన్ఫెక్షన్ కాకుండా ఉండేటువంటి డయూరెటిక్ మెడిసిన్స్ ఇస్తూ ఉంటారు. సో ఇది డయూరెటిక్ అనేది చాలా పేషెంట్స్కి వీక్నెస్, ఫెటిగ్నెస్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అన్నెసెసరీ యూరినేషన్ పెంచడం అన్నమాట. సో బట్ హోమియోపతిలో వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ మనకి ఈవెన్ యూరినరీ ఇన్ఫెక్షన్ తగ్గిస్తాము, ఇమ్యూనిటీ బూస్ట్ చేస్తూ ఉంటాము. అలాగే మళ్ళీ ఫామ్ కాకుండా కూడా మెడిసిన్స్ ఉంటాయి. అంటే సీరం యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేది మనము తగ్గించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కాల్షియం ఫాస్ఫేట్ క్రిస్టల్స్ ఫామ్ అవుతున్నాయా, ఆక్సిలేట్ క్రిస్టల్స్ ఫామ్ అవుతున్నాయా అని చూసుకొని, రూట్ కాజ్ చూసుకొని, కాన్స్టిట్యూషనల్ సిమ్లిమమ్ ఇస్తూ ఫస్ట్ అయితే ఆ స్టోన్ పడిపోయేటట్టుగా మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. పెయిన్ రిలీఫ్ కోసం మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఫామ్ కాకుండా ఉండేటట్టుగా కూడా మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో పర్మనెంట్ సొల్యూషన్ దొరికిపోతుంది without any pain killers, without any side effects. So మనకి స్టోన్స్ ఎంత పెద్దగా ఉన్నా కానీ, ఈవెన్ ఇప్పుడు మా దగ్గర వచ్చినటువంటి పేషెంట్స్ చూస్తూ ఉంటే కనుక టూ టు త్రీ టైమ్స్ వాళ్ళు సర్జరీ చేయించుకున్నప్పటికీ మళ్ళీ ఫామ్ అవుతూ ఉంటాయి. సో మీరు స్టార్టింగ్ స్టేజ్లోనే ఫస్ట్ టైం ఫామ్ అయిన వెంటనే వచ్చినట్టయితే కనుక వితౌట్ ఎనీ సర్జరీ ఈ స్టోన్స్ని పూర్తిగా పడిపోయేటట్టు మనము ట్రీట్మెంట్ తీసుకునే అవకాశం ఉంటుంది.
ఓకే, అండ్ ఇంకోటి చాలామంది రిలేట్ అవుతారు, ఇది డిజిటల్ యుగం కాబట్టి పలానా చోట పలానా ఏరియాలో పలానా పెయిన్ వస్తుంది అంటే గూగుల్ ఓపెన్ చేయటం, పలానా చోట పెయిన్ వస్తుంది అని చెప్పటం, సర్చ్ చేయటం, దానికి సంబంధించిన ప్రిస్క్రిప్షన్ కానీ మెడికేషన్స్ కానీ వస్తుంది. చాలామంది రిలేట్ అవుతారు, ఎందుకంటే నైట్ పూట డాక్టర్ని రీచ్ కాలేరు కాబట్టి వాళ్ళకి ఎటువంటి సజెషన్స్ చేస్తారు, అది ఫాలో అవటం కరెక్టా లేకపోతే ఎక్స్పర్ట్ డాక్టర్ని సంప్రదించిన తర్వాతే ఆ ట్రీట్మెంట్ తీసుకోవడం కరెక్ట్ అంటారు అసలు?
ఎస్, లైక్ ఈ నెఫ్రైటిక్ సిండ్రోమ్ ఉంది, పెయిన్ వస్తుంది. So if you Google and take medicine, there may be even life loss. So nephritic సిండ్రోమ్ని usually ఒక డాక్టర్ మాత్రమే గుర్తించగలుగుతారు, ఎందుకంటే వాళ్ళు షాక్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ యొక్క ఇన్ఫెక్షన్ అనేది చాలా హెవీగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఎంత చిన్న పిల్లల్లో కూడా ఈ నెఫ్రైటిక్ సిండ్రోమ్ అనేది చూస్తున్నాం. సో ఎమర్జెన్సీ పెయిన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక simple ultrasound scan, okay, even though if you are taking pain killer it's okay. ఆ ఎమర్జెన్సీ పెయిన్ వచ్చినప్పుడు మాత్రం పెయిన్ తగ్గించడానికి ఒక మెడిసిన్ తీసుకోవటం కానివ్వండి, ఒక సింపుల్ ఇన్వెస్టిగేటివ్ ప్రొసీజర్ చేసుకోవడం కానీ కంపల్సరీ అని చెప్పుకోవచ్చు, మ్యాండేటరీ. సో మనకి అల్ట్రాసౌండ్ స్కాన్లో మీ కిడ్నీస్ ఎలా ఫంక్షన్ అవుతున్నాయి, అలాగే ఎంతవరకు స్టోన్స్ ఉన్నాయి, ఏ పొజిషన్లో ఉన్నాయి, ఇవన్నీ కూడా తెలుస్తుంది. అలాగే ఒకవేళ స్టోన్స్ ఎక్కువగా ఉన్నట్టయితే కనుక ఐవీపీ అనేది టెస్ట్ కూడా చేస్తారు. సో ఏ టైప్ ఆఫ్ స్టోన్ ఉంది అనేది కూడా మనకి క్లియర్ కట్గా ఇన్వెస్టిగేషన్లో తెలిసిపోతుంది. సో గూగుల్ చేసి మెడిసిన్ తీసుకునేటువంటి స్టేజ్లో మాత్రం ఉన్నట్టయితే, అంటే వెరీ తక్కువ ప్రాబ్లం ఉంది, మా నియరెస్ట్ హోమియోకేర్కి రండి, మీకు సజెషన్ ఇస్తారు. వితౌట్ ఎనీ టెస్ట్లు కూడా ఒక డాక్టర్ ఒక పేషెంట్కి ఎంతవరకు పెయిన్ ఉంది, ఎంతవరకు ఈ ప్రాబ్లం ఉంది, దానికి ఇన్వెస్టిగేటివ్ ప్రొసీజర్ అవసరమా అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి రీనల్ క్యాల్కులై చిన్న సైజెస్ ఉంటే మళ్ళీ ఫామ్ కాకుండా కూడా ఉండేటువంటి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ చిన్న సైజ్ ఆఫ్ స్టోన్స్ కూడా పడిపోయినటువంటి కేసెస్ చాలా ఉన్నాయి. Within one to two months or three months stones పడిపోవడం జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ ఫామ్ కాకుండా ఉండటానికి ట్రీట్మెంట్ అనేది లాంగ్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఓకే, అండ్ స్టోన్ సైజ్ బట్టి, నొప్పి తీవ్రత బట్టి ఎంత డ్యూరేషన్ బట్టి అవకాశం ఉంది? ఎందుకంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా క్విక్ రిలీఫ్ కోసం ఆపరేషన్స్ ఆప్ట్ అయిపోతూ ఉంటారు. మాకు with in no time relief వస్తుంది హోమియోలో అంటే మేము ఆప్ట్ అవ్వడానికి మేము దానికి మేము సిద్ధంగానే ఉంటాం అన్నట్టుగా కూడా కొంతమంది చెబుతూ ఉంటారు. అయినా కూడా ఆపరేషన్స్కి ఆప్ట్ అవుతారు. అలాంటి వాళ్ళకి, అలాంటి పేషెంట్స్కి మీరేం చెప్తారు?
సో చెప్తున్నాను కదా, పేషెంట్స్ అని ఒక even though they are going for surgery after two to three times surgery చేసుకున్న తర్వాత కూడా మన దగ్గరకు వస్తున్నారు పేషెంట్స్. సో అక్కడ మళ్ళీ repetition of formation of stones అనేది ఎక్కువగా కనిపిస్తుంది. సో అలా ఫామ్ కాకుండా ఉండాలి అంటే హోమియోకేర్ ఇంటర్నేషనల్ కాన్స్టిట్యూషన్ సిమ్లిమం ఇచ్చినట్టయితే కనుక యూరిక్ యాసిడ్ లెవెల్స్ నార్మల్ అయ్యే అవకాశం ఉంటుంది, కాల్షియం ఆక్సలేట్ క్రిస్టల్స్ ఫామ్ అవ్వకుండా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే వేరే రక ఇప్పుడు ఇన్ఫెక్షన్ రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ ఉండటం వల్ల కూడా స్టోన్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. అలాంటి కేసెస్ కూడా ఆ ఇన్ఫెక్షన్స్ అనేది రిపీటెడ్గా లేకుండా ఇమ్యూనిటీ బూస్టప్ చేస్తూ కాన్స్టిట్యూషనల్ సిమ్లిమం ఇస్తూ తగ్గించడం జరుగుతుంది. సో ఒకవేళ మీకు విత్ ఇన్ అంటే చాలా సివియర్ పెయిన్ ఉంది, దానికి కూడా మీకు రెమెడీస్ ఉన్నాయి. అంటే హోమియోపతిక్ సిస్టంలోనే పెయిన్ తగ్గించేటువంటి మెడిసిన్స్ కూడా ఉన్నాయి. సో కొంతమందికి డల్ ఏకింగ్ పెయిన్ వస్తూ ఉంటుంది, అంటే all through the day with months together కూడా ఈ పెయిన్ కనిపించేటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళకు కూడా చక్కగా పెయిన్ తగ్గించవచ్చు. అలాగే చాలా హెవీగా పెయిన్ ఉంది, సివియర్గా అంటే తట్టుకోలేనటువంటి పెయిన్ ఉంది, స్టోన్ అనేది పెద్దగా ఉంది, అక్కడ మనకి అబ్స్ట్రక్షన్ అయిపోతుంది, యూరిన్ ఫ్లో అనేది అబ్స్ట్రక్ట్ అవుతుంది. సో ఖచ్చితంగా దానికి ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ అనేది అవసరము. బట్ దానికి కూడా పొజిషన్ చూసుకొని ఎంతవరకు క్రియాటినిన్ లెవెల్స్ ఏమైనా డిస్టర్బ్ అవుతున్నాయి అనేది చూసుకొని ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో మీరు స్టార్టింగ్ స్టేజెస్లోనే హోమియోపతిక్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే కనుక వితౌట్ ఎనీ సర్జరీ చక్కగా without any side effects calculi మొత్తం కూడా పడిపోవడము జరుగుతుంది. అలాగే మళ్ళీ ఫామ్ అవ్వకుండా ఉండేటట్టుగా కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, మీరు ఇందాక చెప్పారు కాబట్టి బీపీ గురించి కానీ, షుగర్ పేషెంట్స్, డయాబెటిక్ పేషెంట్స్ గురించి కానీ వీళ్ళ రెస్పాన్స్ హోమియోపతికి ఎలా ఉంటుంది? అంటే చాలా క్యాన్సర్ పేషెంట్స్ కూడా ఉంటారు, వాళ్ళకు కూడా ఈ సమస్య అతీతం కాదు. సో ఈ హోమియోపతి అనేది వాళ్ళకి ఎలాంటి రెస్పాన్స్ ఉంటుంది? హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్స్ ఉంటుందా, లేకపోతే వాళ్ళ ప్రాబిలిటీ ఏంటి అసలు?
అంటే you mean to say renal calculi with this ప్రాబ్లమా?
ఇక్కడ మనకి రీనల్ క్యాల్కులైతో మనకి ఎలాంటి అంటే రీనల్ ఫెయిల్యూర్ రావడం అనేది చాలా అరుదు. ఒకవేళ హైపర్ టెన్షన్ ఉంది, డయాబెటీస్ ఉంది, క్రానిక్ రీనల్ ఫెయిల్యూర్ ఉంది, ఖచ్చితంగా ఈ ప్రాబ్లంకి మాత్రం క్రానిక్ రీనల్ ఫెయిల్యూర్ ఉన్నట్టయితే కనుక diabetes control, hypertension control అనేది చాలా అవసరం. అన్కంట్రోల్డ్ డయాబెటీస్లో, అన్కంట్రోల్డ్ హైపర్ టెన్షన్లో అన్కంట్రోల్డ్ హైపర్ టెన్షన్లో అయితే బ్లడ్ సప్లై అనేది తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది kidney కి, దానివల్లనే వాళ్ళు రీనల్ ఫెయిల్యూర్ అనేది డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే డయాబెటీస్లో ఏమో వెరీ స్లో ప్రాసెస్, అలాగే రక్త సరఫరా అనేది తగ్గిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది కిడ్నీస్కి, దానివల్లనే kidney ఫంక్షనింగ్ అనేది దెబ్బతినడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇవి రెండు కేసెస్లో కూడా క్రానిక్ అని చెప్పుకోవచ్చు. రీనల్ క్యాల్కులైకి ఎటువంటి సంబంధం లేదు. ఒకవేళ ఈ ప్రాబ్లం ఉండి, అంటే రీనల్ క్యాల్కులై ఉండి ఈవెన్ డయాబెటిక్ ఉన్నారు, హైపర్టెన్సివ్ ఉన్నారు, సో దీన్ని ఖచ్చితంగా అన్ని కోణాలలో కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. Because diabetic ఉన్నటువంటి కేసెస్లో ఒకవేళ రీనల్ క్యాల్కులై ఉన్నట్టయితే కనుక chances of chronic renal failure అనేది చాలా ఫాస్ట్గా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని ఖచ్చితంగా రీనల్ క్యాల్కులై అనేది పడిపోవడం అనేది ఈజీగా జరగాలి. అలాగే ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గేటట్టుగా మందులు ఇవ్వడం జరగాలి. అలాగే డయాబెటీస్ కంట్రోల్లో ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో డయాబెటీస్ని కూడా కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవి మూడు కోణాల్లో ట్రీట్మెంట్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈవెన్ హైపర్టెన్సివ్ కేసెస్ కూడా అలాగే అన్కంట్రోల్డ్ హైపర్ టెన్షన్ ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా ఈ యొక్క హైపర్ టెన్షన్ని ఫస్ట్ కంట్రోల్ చేయడం అనేది చాలా అవసరము. Renal calculi with hypertension అనేది రేర్ కండిషన్ అని చెప్పుకోవచ్చు. But hypertension with chronic renal failure అనేది అంటే క్రియాటినిన్ లెవెల్స్ పెరిగిపోవడం విత్ అన్కంట్రోల్డ్ బీపీ అనేది మాట్లాడుకుంటే కనుక ఎస్ ఇలాంటి కేసెస్ చాలా ఉంటాయి. సో మోర్టాలిటీ రేట్ కూడా అంతే ఎక్కువగా ఉంటుంది హైపర్ టెన్షన్తో వచ్చినటువంటి క్రానిక్ రీనల్ ఫెయిల్యూర్, అలాగే డయాబెటీస్తో వచ్చినటువంటి క్రానిక్ రీనల్ ఫెయిల్యూర్లో మోర్టాలిటీ రేట్ చాలా ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో చాలా త్వరగా టెస్ట్ చేసుకోవడము, క్రియాటినిన్ లెవెల్స్ డయాబెటిక్ ప్రొఫైల్లో కూడా హైపర్ టెన్షన్ ప్రొఫైల్లో కూడా చెక్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. స్టార్టింగ్ స్టేజెస్లోనే హోమియోపతిక్ కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే కనుక ఈ యొక్క ప్రాబ్లమ్ని మనము ఎక్స్టెండ్ చేయొచ్చు. అంటే ఎక్కువ కాలం వరకు kidney ఎఫెక్ట్ కాకుండా మనము డయాబెటీస్ పేషెంట్స్కి, హైపర్ టెన్షన్ పేషెంట్స్కి కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
Right, thank you ma'am, thank you so much for your expertise. ఇది ఇవాల్టి Doctors Time. Stay tuned to Sakshi.